అస్సాంలో అధికార ఎన్డీఏలో భాగమైన అసోం గణపరిషత్ సిఏఏను ఇప్పటికీ వ్యతిరేకిస్తున్నామని, వివాదాస్పద చట్టానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో దాఖలు చేసిన కేసును కొనసాగిస్తున్నామని పేర్కొంది. పౌరసత్వ సవరణ బిల్లు 2019 పార్లమెంట్లో ఆమోదించిన తరువాత అదే ఏడాది డిసెంబర్లో సుప్రీంకోర్టులో ఈ చట్టాన్ని ఏజీపీ సవాల్ చేసింది. అస్సాంలోని బ్రహ్మపుత్ర లోయను చట్టం పరిధి నుండి మినహాయించాలని డిమాండ్ చేసింది. పీటీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ప్రముఖ ఏజీపీ నాయకుడు ఫణిభూషణ్ చౌదరి మాట్లాడుతూ, తమ పార్టీ ఇప్పటికీ సిఏఏను వ్యతిరేకిస్తుందని, ప్రతి వేదికలోనూ ఈ చట్టానికి వ్యతిరేకంగా తాము గళం విప్పుతూనే ఉంటామని అన్నారు. ఏజీపీ ఎన్డీఏలో కొనసాగడం, సిఏఏను కూడా వ్యతిరేకించడం ద్వంద్వ స్వభావం కాదా అని అడిగిన ప్రశ్నకు, ప్రాంతీయ పార్టీ ఈ అంశంపై తన వైఖరిని ఎప్పుడూ మర్చిపోలేదని చౌదరి పేర్కొన్నారు. బీజేపీ జాతీయ పార్టీ, ఏజీపీ ప్రాంతీయ పార్టీ వారి లక్ష్యాలు మా లక్ష్యాలకు భిన్నంగా ఉంటాయి. మేం బీజేపీతో ఉన్నందున సిఏఏకు మద్దతు ఇవ్వడం జరగదు. అందుకే మా పార్టీ సిఏఏకి వ్యతిరేకంగా సుప్రీంకోర్టును ఆశ్రయించాలని, కేసుపై పోరాడాలని నిశ్చయించుకుంది. అది ఇప్పటికీ కొనసాగుతుంది అని ఆయన అన్నారు.